TV999 NEWS కి స్వాగతం. విదేశాల్లో బీసీ సంఘం బలోపేతానికి కృషి చేస్తామని బీసీ ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షులు దూదిగాని కిరణ్ కుమార్ అన్నారు. బీసీ ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షుడిగా బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య చేతుల నుండి నియామక పత్రం అందుకున్న సందర్భంగా ఆయనకు నల్గొండ పట్టణంలోని న్యూ రాఘవేంద్ర కాలనీ వద్ద శనివారం సంఘం నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బీసీ నినాదాన్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం నాయకులు గంజి రాజేందర్, గంజి వెంకన్న, కొండూరు సత్యనారాయణ, చేరుపల్లి జయప్రకాష్, చింతల వెంకన్న, పుట్టబోతుల నాగరాజు, రాపోలు సాయి, మూడ వేణు, రాంప్రసాద్, చేరుపల్లి రమేష్, జిల్లా చందు, రాపోలు భాను, ప్రకాష్, శివ, దూదిగాని కిరణ్ కుమార్, తల్లిదండ్రులు దూదిగాని రాములు, దూదిగాని రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
రాజేంద్ర.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నరేందర్.
ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ,
ఓబీసీ మేలుకో, రాజ్యాధికారాన్ని సాధించుకో. ఓబీసీ మేలుకో,
రాజ్యాధికారం సాధించుకో.
ఓబీసీ మేలుకో, ఓబీసీ మేలుకో, ఓబీసీ మేలుకో, జై బీసీ.
రాజ్యాధికారం సాధించుకో. రాజ్యాధికారం సాధించుకో. రాజ్యాధికారం సాధించుకో.
కొంచెం దగ్గర ముందుకు.
అందరి దగ్గర.
కొంచెం ముందుకు రా. అన్న, కొంచెం ముందుకు.
దండయి సాయి. బీసీ.
జై బీసీ.
అందరు ఇట్లా అనండి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మరి తెలంగాణ రాష్ట్ర రజక సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, ఎంబీసీ కులాల జాతీయ కన్వీనర్ మరియు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, హ్యాట్రిక్ కౌన్సిలర్, మరి కోఆప్షన్ సభ్యులు, మాజీ నల్గొండ మున్సిపాలిటీ, మరి వారు కొండూరు సత్యనారాయణ గారు ఇచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ మరి వారిని మాట్లాడవలసిందే కోరుచున్నాను.
ఏం.
అది మైకి. జై బీసీ,
జై బీసీ.
ఓబీసీ మేలుకో,
రాజ్యాధికారం మేలుకో, రాజ్యాధికారం మేలుకో, రాజ్యాధికారం మేలుకో.
ఓబీసీ మేలుకో, ఓబీసీ మేలుకో, రాజు నూరా. మరి ఈరోజు బీసీ సంఘ
కిరణ్ గారికి ఎన్ఆర్ఐ బీసీ కన్వీనర్గా అపాయింట్ చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు కూడా నా తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను చిన్నప్పటి నుంచి అతన్ని చూడడం జరిగింది. చాలా వ్యక్తిగతంగా కష్టపడి ఇంత స్థాయికి రావడం నేను చూస్తున్నాను. అదేవిధంగా అతని ఫౌండేషన్ ద్వారా ఎంతోమందికి ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తున్నాడు. అదేవిధంగా అతనికి ఆర్ కృష్ణయ్య గారు ఈ బాధ్యత అప్పచెప్పడం ద్వారా ఈ దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరికీ ఐక్యత తీసుకొచ్చి ఎన్ఆర్ఐలలో అతడు ముందుకు పోవాలని, అతడు రాజకీయంగా కూడా ముందుకు ఇంకా ఎన్నో పదవులు ఆశించాలని, అదేవిధంగా బీసీ యావత్తు జాతికి అతని అండదండలు అందిస్తూ సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటూ అతనికి మరోసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సందర్భంగా మరి ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరియు బీసీ జేఏసీ చైర్మన్ గా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఈ మధ్యన ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ సెల్ ఏదైతే ఉందో ఆ సెల్లుకు మొట్టమొదటి అధ్యక్షుడిగా యువకుడు, ఉత్సాహవంతుడు, మిత్రులు, శ్రేయోభిలాషులు, డికేఆర్ ఫౌండేషన్ చైర్మన్ దూదిగామ కిరణ్ గారిని నియమించినందుకు ముందుగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా దూదిగామ కిరణ్ గారు గత కొంతకాలంగా ఎన్ఆర్ఐలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీసీ యువకు రాజకీయ నాయకులకు కావచ్చు, అదే బీసీలో ఉన్నటువంటి యువకులకు తన విధంగా సేవ చేస్తున్నాడు. డీకేఆర్ ఫౌండేషన్ తరఫున ఎన్ఆర్ఐలో ఇబ్బందులు పడుతున్నటువంటి బీసీ యువకులకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మరి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు తన విలువైన సేవలు ఇదివరకు నుంచి అందజేస్తున్నారు. వారి సేవలను గుర్తించి ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయాల్సిందో అని చెప్పి గుర్తించినటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఎన్ఆర్ఐ సెల్లుకు మొట్టమొదటిగా మరి ఏర్పాటు చేసినటువంటి సెల్లుకు మా మిత్రులు దూదిగామ కిరణ్ గారిని నియమించినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, భవిష్యత్తులో కూడా దూదిగామ కిరణ్ గారు ఇంకా ఉత్సాహంతో ఈ యొక్క బాధ్యతలను నెరవేరుస్తారని మా అందరికీ గట్టి నమ్మకం ఉంది.
ఎన్ఆర్ఐలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఐక్యపరుస్తూ వాళ్ళందరినీ మేల్కొల్పరుస్తూ ఇక్కడ బీసీ భారతదేశంలో బీసీ రాజ్యాధికారం దిశగా వారి యొక్క తమ వంతు కృషి చేస్తారని ప్రగాఢంగా విశ్వసిస్తూ వారికి మరొకసారి మా యొక్క ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నేను Dudigama Kiran Kumar, DKR foundation chairman వారికి దగ్గర బంధువుని. దూదిగామ కిరణ్ కుమార్ తన సొంత తెలివితేటలతో, తన సొంత చొరవతో ఆర్థికంగా ఎంతో నిలదొక్కుకోవడమే కాకుండా ఈరోజు అందరి దృష్టిలో పడుతూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరి రాజకీయ నాయకుల్లో కూడా అందరితో స్నేహపూర్వకంగా ఉంటూ ఈరోజు మరి దేశవ్యాప్త ఫేమస్ పర్సన్ అయినటువంటి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి దృష్టిలో పడి వారి అంకిత భావాన్ని గమనించి అంతర్జాతీయ ఎన్ఆర్ఐ బీసీ అసోసియేషన్ అధ్యక్షుడిగా సెలెక్ట్ చేసుకున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. మాకు దూదిగా మా కుటుంబానికి ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. వారు ఇంకా ముందు ముందు ఇదే చొరవతోటి, ఇదే అంకిత భావంతో ముందు ముందు ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తూ మరి మన బీసీల ఐక్యతను సాధించే దిశగా ఎంతో ముందడుగు వేయాలని కోరుకుంటూ వారికి అన్ని విధాలా మంచి జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాజకీయంగా, తర్వాత ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా వివిధ రకాలలో మరి అభ్యున్నతి సాధించాలి, మనం రాజ్యాధికారాన్ని సాధించుకోవాలనే దిశగా ఉత్తమమైనటువంటి యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి మన DKR foundation chairman Dudigama Kiran Kumar గారు మరి వెరీ యాక్టివ్ సోషల్ యాక్టివిస్ట్.
రాజు సాయి కానీ.
మరి అటువంటి వ్యక్తి మరి నల్గొండ పట్టణ వాస్తవ్యుడు ఎంపిక చేయడం పట్ల మరి ఇక్కడ బీసీ మిత్రులు అందరూ, బీసీ సమాజం అంతా కూడా హర్షిస్తూ ఉన్నాం. మరి వారికి ప్రత్యేకంగా ఈరోజు నల్గొండ పట్టణానికి విచ్చేసిన సందర్భంగా మరి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి ఆత్మీయ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా వారిని కోరుతూ మరి బీసీ సమాజానికి అదేవిధంగా యూరోప్ కంట్రీ కానీ, తర్వాత అమెరికా సంయుక్త రాష్ట్రాలు కానీ, తర్వాత జర్మనీ, జపాన్, చైనా, ఇతర దేశాల్లో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా మరి ఎక్కడ ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా సంఘటితపరిచి జాగృతపరిచి మరి బీసీలందరూ కూడా రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలి. మరి ఆ రాజ్యాధికారం ఉన్నప్పుడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, రాజ్యాధికారం ఉన్నప్పుడే మనము ఏదైనా సాధించుకోగలుగుతాం, political power is the master key అని చెప్పారు. మరి అదే బాటలో మరి పయనిస్తున్నటువంటి మన కిరణ్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే గారు మరి మన బీసీ సమాజాన్ని అభ్యున్నతికి చాలా కృషి చేశారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ మా బీసీ సమాజానికి ఎంతో కొంత మేలు జరగాలని మీ ద్వారా ఈ సందర్భంగా వారిని స్వాగతం తెలియజేస్తూ, మీ మీద చాలా బాధ్యత ఉందని మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడవలసిందిగా కోరుచు, మరి ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ కూడా మీ యొక్క విలువైన సలహాలు సూచనలు ఇచ్చి ఇంకా మరింత బీసీ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి సూచనలు ఇవ్వగలని కోరుతున్నాము. ఈ సందర్భంగా మరి ముఖ్య నాయకులు, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, బీసీ నాయకులు చెరిపల్లి జయప్రకాష్ గారు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారాలండి. ఈరోజు మన దూదిగామ కిరణ్ కుమార్ ఎన్ఆర్ఐ విభాగానికి జాతీయ కన్వీనర్ మనందరం చాలా గర్విస్తున్నాం. ఒక బీసీ రజక కుటుంబంలో పుట్టి అచంచలుగా ఎంతో ఉన్నత స్థానానికి ఎదిగిన కిరణ్ కుమార్ ఇక జీవితకాలంలో కూడా ఎన్నో ఉన్నతమైన పదవులు చేపట్టాలని, అదేవిధంగా ఇక రాజకీయంలో కూడా రాజకీయంలోకి ప్రవేశించి బీసీల ఐక్యతను మరి బీసీ సంఘాలను బలపరుస్తూ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మన కిరణ్ కుమార్కి జాతీయ కన్వీనర్ అయినందుకు, సంఘ అధ్యక్షుడైనందుకు ఎన్ఆర్ఐకి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. జై బీసీ, జై బీసీ, జై కృష్ణన్న, జై కృష్ణన్న.
జై జై బీసీ, జై జై బీసీ, జై జై కృష్ణన్న, జై జై కృష్ణన్న.
అందరికీ మరొకసారి నమస్కారం. అగ్రవర్ణ కులాలు, ఈ అగ్రవర్ణ కులాల చేతుల్లో కొన్ని వందల సంవత్సరాలుగా బందీ అయిన రాజ్యాధికారం ప్రస్తుతం ఈ అగ్రవర్ణాల చేతుల్లో నడుస్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం, గత ప్రభుత్వాలు బీసీల పట్ల చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరి, బీసీ రిజర్వేషన్ల పట్ల చేస్తున్నటువంటి మోసపూరిత వాగ్దానాలు, మాటలు, బీసీల హక్కులని అవకాశాలని అడుగడుగునా తొక్కుతున్న ఈ సందర్భంలో గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ ఉద్యమ నేత, నిరంతర బీసీ శ్రామికుడు, బీసీ ఉద్యమాల ఊపిరి అయినటువంటి గౌరవ పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు ఈ చర్చ, ఈ మన బీసీ సంఘాల పట్ల, బీసీ ప్రజల పట్ల జరుగుతున్నటువంటి ఈ నిర్లక్ష్య వైఖరి, ఈ మోసపూరిత వైఖరి స్థానికంగానే కాకుండా గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో, దేశంలోనే కాకుండా అంతర్జాతీయ వేదిక పైన కూడా ఈ చర్చ జరగాలి, వాళ్ళని దోషులుగా నిలబెట్టాలన్నటువంటి ఒక దృఢమైన సంకల్పంతో if it's not now it's never, do or die అనే ఒక నినాదంతో అంతర్జాతీయ వేదిక ఉండాలని చెప్పేసి బీసీ ఎన్ఆర్ఐ అసోసియేషన్ని ప్రకటించడం, దానికి నన్ను అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. బాధ్యత బీసీ ఉద్యమం ఉద్వేగంగా ఉధృతంగా జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఇలాంటి పెద్ద బాధ్యతను నాకు అప్పచెప్పడం నేను గౌరవంగా భావిస్తున్నా. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితులను, ప్రస్తుత పరిస్థితులను అవగాహన చేసుకుంటే ఒరిజినల్ లెక్కల ప్రకారం బీసీ సెన్సస్ ప్రకారం 60% మన జనాభా ఉండాలి. 42% అన్నారు. ఆ 42%కి కూడా మనం ఓకే అన్నాం. ఎందుకన్నాం? చట్టసభల్లో మన నెంబర్ పెరుగుతుంది. ఇప్పుడు ఆ 42% పోయింది, జీవో 46 తీసుకొచ్చి ఏం మన్ను మీద కొట్టుకోవడానికి, దానికి దేనికి 46? ఎవరిని మోసం చేయడానికి? ఈ బీసీ సమాజం, ఈ బీసీ యువత అగ్ని కణాల్లా మారకముందుకే ఆ జీవో 46ను వెనుకకు తీసుకోవాల్సిందిగా గౌరవ పెద్దల్ని, ప్రభుత్వాన్ని మర్యాదగా కోరుతున్నాం. అలాగే మొన్నటికి మొన్న చూస్తే వరంగల్ జిల్లాలో గౌరవ మంత్రి గారిని, బీసీ మంత్రి గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు నా సోదరి, నా అక్కగారు. జై బీసీ అనగానే బ్యాక్ స్టెప్ వేశారు. ఇప్పుడు ఈరోజు చూసుకుంటే కూడా స్థానికంగా మన జిల్లాలో కూడా కైలాష్ అన్న గారికి డీసీసీ అధ్యక్ష పదవి, అదే ముఖ్యమంత్రి పదవి కాదు, ఎమ్మెల్సీ పదవి కాదు, ఒక ఎమ్మెల్యే పదవి కాదు, 100 కోట్ల ప్రాజెక్టు కాదు, అది జస్ట్ ఏ పార్టీ పదవి. అది దానికి అంత జలస్ ఎందుకు, అంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎందుకు మీకు? ఒక బీసీ బిడ్డ పట్ల అంత కోపం ఎందుకు మీకు? ఎప్పుడో పాత వీడియోలు తీసుకొచ్చి ఇప్పుడు ముందులు పెడితే, ఏ గతంలో మీరు తిట్టుకున్న వీడియోలు లేవా? మీరు తిట్టుకోలేదా? తర్వాత మళ్ళీ కలుసుకొని హగ్గులు చేసుకున్న సమయాలు లేవా? ఖబర్దార్, ఇప్పటి వరకు జరిగింది ఒక బీసీ ఉద్యమం, ఇప్పటి నుంచి జరుగుతుంది ఒక బీసీ ఉద్యమం. బీసీల జోలికి రావద్దు. ఈ బీసీ యువత, బీసీ సమాజం మరిగే రక్తంతో రాజ్యాధికారం కోసం, వాళ్ళ అవకాశాల కోసం వెయిట్ చేస్తుంది. అలాగే మన హక్కులు, మన విద్య, మన వైద్య, మన ఉపాధి కోసం, మన రాజ్యాధికారం కోసం నేను దీన్ని ఒక పెద్ద బాధ్యతగా తీసుకొని, ఈ ఎన్ఆర్ఐలని ఏదైతే కోరిక నా మీద బాధ్యత పెట్టిండో గౌరవ ఆర్ కృష్ణయ్య గారు, ప్రతి ఎన్ఆర్ఐని దీంట్లో కీలక భాగస్వాములు చేసి మన బీసీ రాజ్యాధికారం కోసం ఒక నిరంతర సైనికుడిలా కొట్లాడతానని చెప్పేసి మాటిస్తున్నా. అలాగే ఇక్కడికి వచ్చిన ఈ నా బీసీ సోదరులందరూ, ఈ బీసీ సమాజం అంతా నాకు స్వాగతం పలకడానికి వచ్చారు అనుకోవట్లేను, నాకు స్ఫూర్తినివ్వడానికి వచ్చారు. ఇది స్వాగతం కాదు, ఇది కూడా ఒక రకమైన స్ఫూర్తి. సో ఈ స్ఫూర్తితోనే ఈ యువత కోసం, మన బీసీ సమాజాల కోసం నేను కొట్లాడతానని, బీసీ రాజ్యాధికారం వచ్చేంత వరకు, బీసీలను ముఖ్యమంత్రి పదవిలో చూసేంత వరకు నిరంతర సైనికుడిలా కొట్లాడతానని మరొక్కసారి నా బీసీ సోదరులకు, గౌరవ పెద్దలు ఆర్ కృష్ణయ్య గారికి, అలాగే మిగతా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
ఈ యొక్క కిరణ్ కుమార్ గారికి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరు కూడా ధన్యవాదాలు. మరి ఎన్ఆర్ఐ బీసీ జాతీయ కన్వీనర్గా మరి నియామకమైనందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి ఎన్ఆర్ఐ అంటే చాలామంది ఇక్కడి నుంచి పోయి అక్కడ డబ్బులు సంపాదించుకొని కొంతమంది సేవ చేస్తారు, కొంతమంది కుటుంబాన్ని వరకే పరిమితమై ఉంటారు. కానీ కిరణ్ కుమార్ అట్లా కాకుండా ఇప్పటికే అనేక కార్యక్రమాలు ఆపదలో ఉన్న వారికి, అట్లాగే కమ్యూనిటీ పరంగా కూడా అనేక రకాల ఆర్థిక సహకారం అందిస్తూ మరి అలా బీసీ ఉద్యమానికి కూడా మరి ఎన్ఆర్ఐ స్థాయిలో అంటే జాతీయ స్థాయిలో ఎన్ఆర్ఐ కన్వీనర్ అయి మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే అవకాశాన్ని మరి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు కల్పించడం మరి సంతోషమైనటువంటి విషయం. మరి ఈ సందర్భంగా మరి అటు ఆర్ కృష్ణయ్య గారికి, అన్నగారికి, అట్లాగే కిరణ్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ మరి ఎన్ఆర్ఐ జాతీయ కన్వీనర్గా మరి బీసీ సంక్షేమ సంఘానికి ఎన్నికైన సందర్భంలో ముఖ్యంగా నల్లగొండ పట్టణంలో, ఈ ఉమ్మడి జిల్లాలో కానీ మరి అనేక కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి మీకు ఇచ్చినటువంటి ఈ అరుదైన గౌరవాన్ని మరి ఉపయోగించుకొని మరి బీసీలలో చైతన్యవంతం చేయటానికి కూడా ఆ రకంగా మీ సేవలు ఉపయోగపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బీసీ ప్రెసిడెంట్గా ఎన్నికైన మన కిరణన్న గారికి, నా యొక్క ఎన్ఆర్ఐ కిరణన్న గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మాకు ఈ కాలనీ, మన నల్గొండ కాలనీ, మా ఊరు అంటున్నటువంటి ఒట్టిమర్తి గ్రామానికి చెందినటువంటి కిరణన్న గారికి మాకు చాలా సంతోషంగా ఉంది. అన్న ఇలాంటి పదవులు ఎన్నెన్నో మళ్ళీ పొందాలని కోరుతూ చాలా కృతజ్ఞతగా కోరుకుంటున్నాను. బీసీ నాయకుడే కాకుండా ఇక్కడ మనకు సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు కావాలని అన్నని నా యొక్క కోరుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.